Hi friends, welcome to our channel Arun Prasidh. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చే రెసిపీ ఏంటంటే ముల్లంగి వేపుడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ముల్లంగి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి నేను ఎలా అయితే ట్రై చేశానో మీరు కూడా అలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.